Hi friends, welcome to Pulivendula Thunders. మేమంతా ఒక వెహికల్ తీసుకొని కాశీనాయన క్షేత్రానికి వెళ్తున్నాం ఫ్రెండ్స్, జ్యోతికి. నేను రెండేళ్ల కిందట పోయాను, మళ్ళీ ఈరోజు పోతున్నాను. చాలా బాగుంటుంది గుడి అయితే. కాసిరెడ్డి నాయన క్షేత్రం అంతా మీకు కూడా చూపించడానికే వీడియో తీస్తున్నాను ఫ్రెండ్స్. మా వీడియోలు కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా బయలుదేరదాం.
లారీలో వెళ్తున్నాము కాశీనాయనకు, కాశీనాయనకు.
ఇప్పుడే వచ్చాం ఫ్రెండ్స్. కాసిరెడ్డి నాయన గుడి అంటే ఇదే.
అక్కడ ఇట్లా పోవాలి మామూలుగా పోవచ్చు.
ఇట్లనే దావా, ఇదే ఎంట్రీ.
ఇది ఎంట్రీ.
ఇట్లా నుంచి లోపల పోవాలా. ఇక్కడ అన్ని బండ్లు పెట్టుకోవచ్చు. ఎన్ని బండ్లు పార్కింగు, బస్సులు, కార్లు, పోలీసు వాళ్ళు. చూడు ఎంత జనం ఉంటారో.
పిల్లలు ఎగిరేటి పెద్దలు ఎగరొచ్చు ఏమంటే
నైట్ ఇంకా ఎక్కువ
అనేది అర్థమవుతుంది. మన సెలవులోనే చూసుకోవచ్చు.
అది గుడి కమ్మి
గుడి అది.
కడతంటే ఫారెస్ట్ వాళ్ళు వాళ్ళు
దిగండి, ఎంతసేపు దిగేది?
ఇప్పుడే అందరం దిగాము ఫ్రెండ్స్. ఇదే మా వెహికల్, ఇందులో వచ్చాము.
అంత నిలబడండి ఒకసాట, అందరు నగండి.
గుర్తుగా ఉండడానికి ఒక ఫోటో దిగాము. ఇక్కడ నుంచి బయలుదేరాలి, ఇంకా లోపలికి వెళ్దాం.
జ్యోతి క్షేత్రం గిద్దలూరు నుంచి వచ్చింది. గిద్దలూరు గిద్దలూరు బస్సు
నైట్కి అయితే చాలా మంది భక్తులు వస్తారు. చాలా అంటే చాలా మంది వస్తారు. చాలా బాగా జరుగుతుంది. మీరు కూడా తప్పకుండా చూడండి. వీడియోలో పూర్తిగా చూపిస్తాను. ఇక్కడ చూడండి, భూచక్ర గడ్డ అంట, ఇరవై రూపాయలు యాభై రూపాయలు అంట పీసు.
పెన్సరగడ్డ ఏ గింజరగడ్డనో ఏందో
ముందు దర్శనం చేసుకున్నాం.
ఇదే గుడి ఫ్రెండ్స్. మళ్ళీ దర్శనానికి వద్దాం. ముందుగా మనము రూమ్కి వెళ్ళాలి. ఇవన్నీ రూములే, చాలా రూములు ఉన్నాయి ఇక్కడైతే.
కర్నూలు ఒక రూమ్
మాకు ఇక్కడ లోపల రూమ్ తీసుకున్నాము, లోపలికి వెళ్తున్నాం.
సార్. వంటశాల, వంటలన్నీ ఈయనే చేసేది. భోజనాలు, కొత్తిమీర చూడు ఎట్లా వేసినారో.
కొత్తిమీర
రూమ్ ఇది ఇచ్చారు మాకు.
ఇదంతా వంటశాల. ఇక్కడ చూడండి, ప్రతి కూరగాయ ఇక్కడ ఉంది. భోజనాలు అయితే చాలా అంటే చాలా బాగా చేస్తారు. నాన్ స్టాప్ వంటలు చేస్తూనే ఉంటారు. ఈ మూడు రోజులు అయితే ఇంకా చాలా ఐటమ్ చేస్తారు. విడేప్పుడు కూడా ఎప్పటికీ వంటలు అయితే ఇక్కడ చేస్తారు. కాసినాయన ఎక్కడ గుడి కట్టినా వంటలు అయితే తప్పకుండా ఉంటాయి. ఇక్కడ మేమే బజ్జీలు వేస్తున్నాము. మా మేనమామ ఇక్కడ బజ్జీలు స్పాన్సర్ చేస్తున్నాడు. ఇక్కడంతా మేము బజ్జీలు కాల్చి కౌంటర్కి ఇస్తున్నాము. శనగపిండి వచ్చేసి ఇరవై మూటలు తెచ్చారు ఫ్రెండ్స్. ఇంకా మిరపకాయలు శనగపిండి అంతా తెచ్చారు. చూడండి ఎంత పెద్ద పెద్ద అండాలకు బజ్జీలు వేస్తున్నారు కాల్చి. ఇక్కడేమో శనగపిండి కలిపి పెట్టారు. ఇక్కడ ఇంకా భోజనాలు అన్నీ ఇక్కడ వడ్డిస్తున్నారు. ఇక్కడ చూసుకోండి మీరే ఎన్ని ఐటమ్స్ ఉన్నాయో. మన ఇంట్లో కూడా ఇన్ని ఐటమ్స్ చేసుకోం ఫ్రెండ్స్. చాలా అంటే చాలా ఐటమ్స్ ఉన్నాయి. పెరుగన్నం, పులిహోర, పులగము, పెరుగు పచ్చడి, కలర్ రైస్, ఎన్ని ఐటమ్స్ ఉన్నాయంటే చూడండి. ఆ వారికి ఈ వారికి పిలిచి ఇక మేము దర్శనం చేసుకుందామని దర్శనానికి వెళ్తున్నాము.
గారు పదకొండు వందల రూపాయలు, మల్లారెడ్డి కాలువపల్లి గారు రెండు వేల రూపాయలు, శేషారెడ్డి నూట రూపాయలు తెచ్చిచ్చారండి. అలాగే డాక్టర్ సుబ్రహ్మణ్యం గారు ఐదు వందల రూపాయలు ఇచ్చారు. వీరిని వీరి కుటుంబాన్ని
డెకరేషన్ అయితే చాలా బాగా చేశారు ఫ్రెండ్స్. ఇటువైపు అయితే స్వామివారికి కానుకలు ఇస్తున్నారు. ఇక్కడైతే చాలా బాగా చేశారు.
ఇరవై రూపాయలు ఇచ్చారు. పేరూరు సత్యసాయి జిల్లా శేషమ్మ గారు మూడు వేల పదహారు రూపాయలు. పేరూరు శేషమ్మ గారు సత్యసాయి జిల్లా. గురజాల మహేష్ రెడ్డి గారు రెండు వందల, రాంబాబు గారు రెండు వందల రూపాయలు విరాళంగా ఇచ్చారండి.
ఇక్కడ స్వామివారిని ఉయ్యాల ఉంచి ఉయ్యాల ఊపుతున్నారు. వచ్చిన భక్తులు ప్రతి ఒక్కరైతే ఇక్కడ ఉయ్యాల ఊపుతున్నారు.
జై జై కాశీనాయన. అమ్మా దయచేసి ఇచ్చిన వాళ్ళు వెళ్ళిపోండి నాయనా.
ఇక కాసిరెడ్డి నాయన దర్శనానికి ఇటువైపు వెళ్ళాలి. ఇక్కడైతే చాలా అంటే చాలా క్యూ ఉంది ఫ్రెండ్స్, గంట పట్టేట్టుగా ఉంది.
ఇక్కడే కాసిరెడ్డి నాయన సమాధి ఉంది.
మేము కానీ వారం రోజులు సేవ చేసినాం.
ఇప్పుడు మనం చూద్దాం. మీకు మీరు కూడా తప్పకుండా చూడండి, ఆయన దర్శించుకోండి. చాలా చాలా మంచిగా జరుగుతుంది. చాలా బాగుంది కదా. ఓకే ఫ్రెండ్స్, దర్శనం అంతా చేసుకున్నారు కదా. ఇక్కడనే ఇంకా ఐదారు గుళ్ళు ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను, మీరు చూడండి. ఇక్కడైతే పూలు కడుతున్నారు. ఇంకా మరో గుడి చూపిస్తాను చూడండి. ఇక్కడ అన్నపూర్ణేశ్వరి ఉంది. ఆ కాసినాయన తపస్సు చేశారు కదా, అన్నపూర్ణేశ్వరి నాకు నిత్యం అన్నదానం ఉండాలి, నాకు ఎక్కడ గుడి కట్టినాను అక్కడ అన్నము లోటు లేకుండా చూడండి అని. ఏ భక్తుడైనా కాసిరెడ్డి నాయన గుడికి వచ్చారంటే తప్పకుండా అన్నం తిని పెడతారు, అన్నం తినిందే పంపించరు. ఇక్కడే రామాలయము, కృష్ణాలయము, ఇక్కడ నరసింహస్వామి ఆలయము, దత్తాత్రేయ ఆలయము, ఇలా చాలా ఆలయాలు ఉన్నాయి. ఇదైతే నరసింహస్వామి ఆలయము. ఇదండి నరసింహస్వామి విగ్రహం. ఇక్కడ శివలింగం కూడా ఉంది. తర్వాత ఆంజనేయ స్వామి ఆలయము. ఓకే ఫ్రెండ్స్, అన్ని గుళ్ళు చూపించాను కదా, అన్ని ఆలయాలు చూపించాను. చాలా బాగున్నాయి కదా, మీరు కూడా తప్పకుండా దర్శనం చేసుకోండి, చాలా మంచి జరుగుతుంది. ఓకేనా? ఇప్పుడు తిరిగి మళ్ళీ వంటశాలకు వచ్చాము. కాసేపు వీళ్ళంతా పొద్దునుంచి బజ్జీలు వేస్తూనే ఉన్నారు. కాసేపు మేము వేద్దామని ఇక్కడికి వచ్చాను. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఎన్ని బజ్జీలు కాల్చామో. తెల్లవారుజామున ఐదు నుంచి నైట్ పది వరకు బజ్జీలు అయితే కాల్చాము. ఇక్కడ చూడండి మీరే, అన్నము చేస్తూనే ఉన్నారు. చూడు, అండాలు అండాలు వండుతూనే ఉన్నారు. వచ్చిన ప్రతి భక్తుడు అన్నం తిని వెళ్ళాల్సిందే. ఇక్కడ ప్రతి కూరగాయ కడిగే చేస్తారు, చాలా నీట్గా చేస్తారు, చాలా ఐటమ్స్ చేస్తారు. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ కాశీనాయన గుడికి తప్పకుండా రావాల్సిందే. ఈ జ్యోతి క్షేత్రానికి తప్పకుండా వచ్చి దర్శనం చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడైతే ప్రతి కూరగాయ అదే కట్ చేస్తుంది, మిషన్ తెచ్చారు. చూడండి, ఇక్కడ టమోటాలు వేస్తున్నారు, మిషన్ అవే కట్ చేసి కిందికి వస్తున్నాయి. చూడండి ఎంత చిన్న చిన్న ముక్కలుగా ఎంత బాగా కట్ చేస్తుందో. ఇలా మనమైనా కట్ చేస్తామా? మిషన్ అయితే చాలా బాగా కట్ చేస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ న్యూస్ ఛానల్ వాళ్ళు వచ్చారు, టీవీ వాళ్ళు.
వంటశాల అంతా చాలా విశాలంగా ఉంది. వంటలు చేయడానికి చాలా ఈజీగా ఉంది ఇక్కడ. ఇప్పుడు నైట్ ఎయిట్ అవుతుంది. ఇక్కడ లైట్లు అన్నీ వేశారు, చాలా బాగుంది చూడ్డానికి. నైట్ చూడు, నైట్ అయ్యాలకే ఎంతమంది భక్తులు వచ్చారు చూడండి ఫ్రెండ్స్. మీరే చెప్పాను కదా, నైట్ అయితే చాలా మంది వచ్చారు. ఎందుకంటే ఇక్కడ నైట్ చాలా బాగా జరుగుతుంది. నైట్ తెల్లవారుజామున పన్నెండు నుంచి స్టార్ట్ చేస్తారు. జ్యోతులు చాలా బాగుంటాయి. జ్యోతులు ఎత్తుకునే వాళ్ళు ఇక్కడ నైట్ పన్నెండు నుంచి ఎత్తుకుంటారు. ఆ జ్యోతులు వీడియో వచ్చేసి నెక్స్ట్ టూ పార్ట్లో పెడతాను, తప్పకుండా చూడండి. వీళ్ళంతా మా ఫ్రెండ్స్ మీకు హాయ్ చెప్తున్నారు చూడండి ఫ్రెండ్స్. పూర్తి వివరాలతో జ్యోతి క్షేత్రం అంతా చూపించాను. మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. జ్యోతి వీడియో కూడా తప్పకుండా టూ పార్ట్లో చూడండి. Okay friends, bye friends.